మీ అందరి ఆత్మీయుడు, నాయకుడు, నా తమ్ముడు, ఈ నియోజకవర్గ సమన్వయకుడు, చాలా చక్కగా పార్టీ కార్యక్రమాలను నిర్వహించడంలో అందరికంటే ముందుండేటువంటి విజయానంద రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ పార్టీ నాయకులకు, పెద్దలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ నియోజకవర్గ నాయకులైన మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Incoming call from Nagesh Reddy Nagesh Identifier.
విజయ్ చాలా చక్కగా తన ప్రసంగంలో విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. పునశ్చరణ చేయకుండా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మోసపు వాగ్దానాలు దాదాపు 143, సూపర్ 6 వాగ్దానాలు 6, జగనన్న తన 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు నేరుగా 2,85,000 కోట్ల రూపాయల సహాయం చేస్తే దానికి మిన్నగా మరొక 2.5 లక్షల కోట్ల రూపాయల ఖర్చు అయ్యే హామీలు ఇచ్చినటువంటి ఈ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా ప్రజలను ఎంత దారుణంగా వంచిస్తున్నారు. ఈ సంవత్సర కాలము వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేసి ప్రజల్ని భ్రమల్లో ఉంచి అధికారంలోకి వచ్చినారో, వచ్చిన వెంటనే ఈ హామీలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యతని విస్మరించి వచ్చిన రోజు నుంచి మన పార్టీ కార్యకర్తల మీద భౌతిక దాడులో లేదా హత్యలో, మన పార్టీ నాయకులని తప్పు కేసులు బనాయించి జైళ్ళల్లోకి నెట్టడాలు, మన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తల్ని దాదాపు 570 మందిని అరెస్టు చేసి వాళ్ళనందరినీ కూడా బెయిల్ కూడా రాకుండా అనేక అనేక కోర్టుల్లో తిప్పటాలు, ఇవన్నింటినీ మనమందరం కూడా చూస్తూనే ఉన్నాం. ప్రతి 15 రోజులకు ఒకటి ఏదో ఒక రకమైన ప్రజల నుంచి అసహనం పెరిగిన ప్రతి క్షణము ఒక డైవర్స్. ఒక రోజున ఓట్లను కృష్ణా నదిలో మనమే ముంచేశాము, ఆ కృష్ణా నది కట్టని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూల్చేయటానికి ఏదో ఒక రకమైనటువంటి కారణాలతోనే చంద్రబాబు నాయుడు గారి పాలన ఈ సంవత్సరం అంతా సాగి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా తల్లికి వందనం కార్యక్రమంలో 80 లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని ఇవ్వాల్సి ఉండగా 30 లక్షల మందికి కత్తిరించి 15,000 రూపాయలు చెప్పినటువంటి వ్యక్తి 13,000 రూపాయలకే పరిమితి చేసి, అది కూడా 750 యూనిట్లో అంకణాలు ఉన్నటువంటి స్థలము ఏదో ఉన్నటువంటి వాళ్లకు 8,050 రూపాయలు మాత్రమే ఇచ్చారు. కొద్ది మందికి 8,050, కొద్ది వేల మందికి 9,000. అంటే ఏ ఒక్కరికి కూడా పూర్తిగా 15,000 అందినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అలాగే రేషన్ కార్డులని 5 లక్షల మందికి తగ్గించినాడు. నిరుద్యోగ భృతి ఒక్కరికి ఇవ్వాల, ఉచిత బస్సు లేనే లేదు. 4,000 జబ్బులకు అందిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఆ ఆరోగ్యశ్రీకి ఈ పాత బకాయిలే ఇంతవరకు ఇవ్వలేదు. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు దాదాపు ఇప్పటికీ 15,000 కోట్ల రూపాయలకు పైగా ఉన్నా కూడా ఒక్క రూపాయి కేవలం 750 రూపాయలు మాత్రమే కోట్లు మాత్రమే ఇవ్వటం జరిగింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, యువకులకు, ప్రత్యేకించి మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సంవత్సరం రోజులు పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సరం రోజుల్లో వాళ్ళు గతంలో ఏదైతే చెప్పారో హామీలు, సూపర్ సిక్స్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నవరత్నాలకు తోడుగా ఈ సూపర్ సిక్స్లను కూడా అమలు పరుస్తామని చెప్పి సంవత్సరం రోజుల్లో ఎవ్వరికి కూడా తల్లికి వందనం లేదు, ఉచిత బస్సు లేదు, రైతు భరోసా లేదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని విధంగా ఈ సంవత్సరం రోజుల పాలన జరిగింది. ఈ సంవత్సరం రోజుల పాలన మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను, ఎంపీలను, జిల్లా అధ్యక్షులను, రీజనల్ కోఆర్డినేటర్లను, అదేవిధంగా నియోజకవర్గ సమన్వయకర్తలను అందరినీ రమ్మని ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏదైతే నెరవేర్చలేదో దీనంతటినీ మొట్టమొదటగా రాష్ట్ర స్థాయిలో నేను ఓపెన్ చేస్తున్నాను. తదనంతరం జిల్లా స్థాయిలో రీజనల్ కోఆర్డినేటర్ వారి సారథ్యంలో దీన్ని ఆవిష్కరించండి. తరువాత మండల హెడ్ క్వార్టర్స్ లో ఈ పోస్టర్ ఆవిష్కరించి విడతల వారీగా గ్రామ కమిటీలు పెట్టి గ్రామంలో గ్రామ కమిటీల ద్వారా వార్డు మెంబర్ల ద్వారా వీళ్ళందరి సమన్వయం చేసుకొని ఆ పంచాయతీ ప్రెసిడెంటు, మండల కన్వీనరు, ఎంపీపీ, జడ్పీటీసీ వీళ్ళందరి సారథ్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఆనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు తప్పుడు హామీలు ఇచ్చారో అబద్ధపు హామీలు, మొత్తం అబద్ధం అంటేనే వణికి పుచ్చుకున్న వ్యక్తి చంద్రబాబు. అబద్ధం అంటే ఏమి మామూలుగా జనరల్గా అంటారు అద్దు పద్దే ఉండదని. అద్దు లేదు పద్దు లేదు, ఈ రెండు కలుపుకుంటేనే అబద్ధం. కాబట్టి ప్రతి ఇంటికి ఎంత మోసం చేశారు ఈ సంవత్సరం రోజుల్లో అని ప్రతి మహిళకు ఆ కుటుంబ సభ్యులకందరికీ తెలియజేస్తూ రాబోయే 4 సంవత్సరాలు కలిపి మొత్తం 5 సంవత్సరాలకు ఈ ప్రభుత్వం మోసం చేసింది ఎంత అనేది ప్రతి ఇంటి తలుపు తట్టాల్సిన బాధ్యత మొట్టమొదటగా గ్రామ స్థాయిలో గ్రామ కమిటీల దగ్గర నుంచి, పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, మండల కన్వీనర్ నుంచి, అంతిమంగా సమన్వయకర్త అయినటువంటి నా వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇది నా పని, ఇది నా బాధ్యత అనే విధంగా మీరందరూ స్వీకరించినప్పుడే మనం ఈ జిల్లాలో మొట్టమొదట అందరికంటే మనం గొప్పగా చేసుకున్నామని నిరూపించుకోగలమని కూడా మీ ద్వారా నేను మన అధ్యక్షుల వారికి హామీ ఇస్తా ఉండా. ఎందుకంటే మీరు చేస్తేనే నేను దాన్ని సాధించినా నేను గొప్ప చెప్పుకోవడానికి అవుతుంది. మీరు చేయలేదంటే నేను చెప్పుకోవడానికి ఏది ఉండదు. కాబట్టి మీ సారథ్యంలో అది గొప్పగా నిర్వహిస్తారని నేను పూర్తిగా విశ్వాసంగా నమ్ముతున్నాను. అదేవిధంగా మనం చూస్తే ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ తప్పుడు హామీలు ఒక పక్క నెరవేర్చలేదంటే రైతులు పడుతూ ఉండే పాటు వర్ణనాతీతంగా ఉంది. మీరు చూస్తే ధాన్యానికి రేటు లేదు, మిర్చికి రేటు లేదు, పొగాకుకు రేటు లేదు, కోకోకు రేటు లేదు, టమోటాకు రేటు లేదు. అదేవిధంగా మన జిల్లాలో చూస్తే మామిడి పంటలకు రేటు లేదు. ఏ సంవత్సరమైనా మనకు బుద్ధి తెలిసినప్పటి నుంచి రైతులు ఈ విధంగా రోడ్ల మీద పండించిన పంటని రోడ్ల మీద తెచ్చి పోసే చరిత్ర ఏనాడైనా చూశామా అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. రైతే రాజు అని కోరుకునే వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అయితే, రైతును నట్టేట ముంచే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో మీరు చూస్తే నల్ల బెల్లం అనేది మన జిల్లాకు చాలా ప్రాధాన్యత కలిగిన ఉంది. అటువంటిది నల్ల బెల్లం మీద ఆంక్షలు పెట్టి రైతులని జైల్లో పెట్టించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈరోజు ఫ్యాక్టరీల దగ్గర రైతులు రాత్రింబవళ్ళు పడిగాపులు కాస్తా ఉంటే తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరు 50 పర్మిట్లు 100 పర్మిట్లు దోచుకొని బజార్లో బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే దుస్థితికి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత నీచానికి దిగజారిందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా గతంలో మన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రైతే రాజ్యం అన్న విధంతో కరెంటు బిల్లులని మొట్టమొదటగా ఈ దేశంలోనే ఉచిత కరెంటు ప్రవేశపెట్టిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారైతే, ఉచిత కరెంట్ ఇస్తే గుడ్డలారేసుకునే దానికే పనికొస్తారు కానీ రైతుకు పనికిరాదన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి కడుపులో పుట్టిన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రైతులని పేదలనే చూస్తే ఈయన రైతులు, పేదలు, అదేవిధంగా విద్యకు సంబంధించి, అదేవిధంగా వైద్యంకు సంబంధించి 5 సంవత్సరాల పాటు ఏ విధంగా పాలన చేశాడు, ఆయన చేసిన పాలనని ప్రతి ఇంటికి గడప గడప ద్వారా నీ ఇంటికి ఇంత లబ్ధి చేరిందా లేదా అనే విధంగా ఆనాడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ ప్రతి గడప తొక్కించి నీకు అమ్మఒడి అందిందా లేదా, రైతు భరోసా ఇచ్చారా లేదా, పెన్షన్ వచ్చిందా లేదా, ఆసరా, చేయూత, ఆటో, వాహనమిత్ర ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే లెక్కలేనన్ని హామీలు నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి మహిళ ఆనందంగా మీకు మేము ఓటేస్తామని కూడా గొప్పగా కూడా చెప్పారు. మేము కూడా పూర్తిగా విశ్వసించాం. కానీ మానవులకు ఎప్పుడు కూడా చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ చేస్తారన్నప్పుడు ఆశ కలగడం సహజం. ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? నవరత్నాలు ఇస్తూ దీనికి అదనంగా మీకు అన్నీ చేస్తాను, ఆంక్షలు లేవు, ఆంక్షలు ఉండవు వీటికి, అందరూ అర్హులే అంటూ ప్రతి ఇంటికి ఒక బాండు లాగా ఇచ్చాడు. ఆ బాండును కూడా మీకు ఇక్కడ చూపిస్తారు. నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 20, నీకు 20, నీకు 20, నీకు 18, నీకు 18, నీకు 18. ఇంకొక ఆయన ఉన్నాడు రామానాయుడు అని, ఆయన డ్యాన్సులు వేస్తా ఎగర్తా ఎగర్తా కుత్తి గంతులు వేస్తా చెప్పినాడు. కానీ ప్రజలు కూడా నమ్మినారు.
నమ్మి ఈ రోజు మోసపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతులకి ఏం చెప్పాడు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా నేను ఆంక్షలు లేకుండా 20,000 రూపాయలు ఇస్తాను, అది కూడా 100 రోజుల్లోనే పూర్తి చేస్తామని కూడా తప్పుడు హామీ చెప్పారు. కాబట్టి సోదరులారా, మనం అందరం తను చేసిన తప్పులని ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి మనమందరం ఏకమై ప్రతి ఇంటి గడప తట్టాలి.